నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. మరో రెండు రోజుల పాటు వాళ్ళు మౌనంగా ఎడారిలో పయనించారు. బీభత్సపూరిత యుద్ధాలు జరిగే ప్రదేశానికి చేరువవుతుండటంతో పరుసవేది ఎంతో అప్రమత్తతతో ఉంటున్నాడు. వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు యువకుడు తన హృదయాన్ని ఆలకించటానికి ప్రయత్నించాడు. అది అంత తేలికగా లేదు. ఒకప్పుడు అతడి హృదయం తన కథలు చెప్పటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేది. కానీ ఈ మధ్య అలా ఉండటం లేదు. హృదయం తన విచారాలు తెలియజేస్తూ గంటల తరబడి గడిపిన రోజులు ఉన్నాయి. ఎడారి సూర్యోదయాలకు ఆ హృదయం తీవ్ర ఉద్వేగానికి లోనై యువకుడు కన్నీళ్ల పర్యంతం అయిన రోజులున్నాయి. నిధి గురించి యువకుడితో మాట్లాడేటప్పుడు హృదయం వేగంగా కొట్టుకునేది. ఎడారిలో అంతులేని క్షితిజాలను చూసి యువకుడు విస్మయానికి గురైనప్పుడు అది నిదానంగా కొట్టుకునేది. పరుసవేది యువకుడు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా అతడి హృదయం ఎప్పుడూ మౌనంగా ఉండేది కాదు. మన హృదయాలను ఎందుకు ఆలకించాలి? ఆ రాత్రి బస చేసిన తర్వాత యువకుడు అడిగాడు. ఎందుకంటే నీ హృదయమున్న చోటే నువ్వు నీ నిధిని కనుక్కుంటావు. కానీ నా హృదయం ఆందోళన చెందుతోంది, యువకుడు చెప్పాడు. దానికి కూడా కలలు ఉన్నాయి. అది ఉద్వేగానికి గురి అవుతుంది. ఎడారిలోని మహిళ పట్ల అది రాగమయి అవుతోంది. నన్ను ఎన్నో కోరికలు కోరుతోంది. ఆమె గురించి ఆలోచిస్తున్నప్పుడు రాత్రిళ్ళు నిద్ర లేకుండా చేస్తోంది. అది మంచిదే. నీ హృదయం సజీవంగా ఉంది. అది చెప్పేది వింటూ ఉండు. తర్వాత మూడు రోజులలో వాళ్ళిద్దరికీ ఎందరో సాయుధ సైనికులు తారసపడ్డారు. ఎంతోమంది క్షితిజానికి దగ్గరగా కనిపించారు. యువకుడి హృదయం భయం గురించి మాట్లాడసాగింది. విశ్వాత్మ నుంచి విన్న కథలను, నిధి అన్వేషణకు బయలుదేరి విజయం సాధించని కథలను అతడికి చెప్పసాగింది. అతడు నిధిని కనుక్కోలేకపోవచ్చని, లేదా అక్కడ ఎడారిలో చనిపోవచ్చని చెబుతూ అతడిని భయపెట్టసాగింది. కొన్నిసార్లు తాను ప్రేమను, సంపదలను కనుగొన్నానని, తను తృప్తిగా ఉన్నానని యువకుడితో చెప్పేది. గుర్రాలకు విశ్రాంతి ఇవ్వటానికి ఆగినప్పుడు యువకుడు పర్సవేదితో చెప్పాడు. నా హృదయం ద్రోహిలాగా ఉంది. నన్ను ముందుకు వెళ్ళనివ్వడం లేదు. దానిని అర్థం చేసుకోవచ్చు, పర్సవేది బదులిచ్చాడు. నీ కలను అన్వేషించడంలో ఇప్పటిదాకా పొందిందంతా కోల్పోతానేమోనని అది భయపడటం సహజమే. అయితే నా హృదయాన్ని ఎందుకు ఆలకించాలి? ఎన్నటికీ దాని నోటిని నొక్కెయ్యలేవు కాబట్టి అది చెప్పేది వినాలి. అది చెప్పేది విననట్టు నువ్వు నటించినా అది ఎప్పుడూ నీలోనే ఉంటుంది. ప్రపంచం గురించి, జీవితం గురించి నువ్వు ఏమనుకుంటున్నావో అది తిరిగి నీకు చెబుతూనే ఉంటుంది. అంటే విద్రోహానికి పాల్పడినా దానిని వినాలన్నమాట.
అనుకోకుండా తగిలే ముష్టిఘాతం విద్రోహమవుతుంది. నీకు నీ హృదయం బాగా తెలిసినట్లయితే అది ఎన్నటికీ అలా చేయదు. దాని కలలు, కోరికలు నీకు తెలిసినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో నీకు తెలుస్తుంది. నీ హృదయం నుంచి నువ్వు ఎన్నటికీ తప్పించుకోలేవు. కాబట్టి అది చెప్పేదాన్ని వినటం మంచిది. అలా చేస్తే అనుకోకుండా పిడుగుపాటుకి గురవుతామేమోనన్న భయం నీకుండదు. ఎడారిలో ప్రయాణిస్తూ యువకుడు తన హృదయాన్ని ఆలకించసాగాడు. దాని కవ్వింతలు, ఎత్తుగడలు అర్థం చేసుకోగలిగాడు. ఉన్నది ఉన్నట్టుగా హృదయాన్ని ఆమోదించసాగాడు. ఒకరోజు మధ్యాహ్నం సంతోషంగా ఉన్నానని అతడి హృదయం చెప్పటంతో అతడు తన భయాన్ని మరిచిపోయాడు. ఒయాసిస్సుకు తిరిగి వెళ్ళాలన్న తలంపును మర్చిపోయాడు. నేను మానవ హృదయాన్ని కాబట్టి అప్పుడప్పుడు ఫిర్యాదులు చేస్తుంటాను. తాము అందరూ అర్హులం కామనో, వాటిని సాధించలేమనో మనుషులు తమ ముఖ్యమైన కలలను సాకారం చేసుకోవటానికి భయపడుతుంటారు. శాశ్వతంగా వెళ్ళిపోయిన ప్రియతమల గురించో, ఆనందమయంగా ఉండవలసిన క్షణాలు అలా లేవనో, చేతికి అందవలసిన నిధులు శాశ్వతంగా ఇసుకలో కప్పబడిపోయాయనో తలుచుకుంటూ మనుషుల హృదయాలమైన మేము భయానికి గురవుతూ ఉంటాం. ఇటువంటివి జరిగినప్పుడు మేము తీవ్రంగా బాధపడుతుంటాం. చందమామ లేని ఆకాశం కేసి చూస్తూ ఉన్న పర్సవేదితో ఒక రాత్రి యువకుడు అన్నాడు. బాధపడవలసి వస్తుందేమోనని నా హృదయం భయపడుతోంది. బాధపడటం కంటే బాధపడతామేమోనన్న భయం దారుణమైనదని నీ హృదయానికి చెప్పు. తన కలల అన్వేషణలో బయలుదేరినప్పుడు ఏ హృదయమూ బాధపడలేదని కూడా చెప్పు. ఎందుకంటే ఆ అన్వేషణలోని ప్రతి క్షణమూ శాశ్వతత్వంతో దేవునితో భేటీ వంటిది. అన్వేషణలోని ప్రతిక్షణమూ దేవునితో భేటీ వంటిది. యువకుడు తన హృదయానికి చెప్పాడు. నేను నా నిధి కోసం నిజంగా వెతుకుతూ ఉన్నప్పుడు ప్రతిరోజు ప్రకాశమయంగా ఉండేది. ఎందుకంటే ప్రతి ఘడియ ఆ కలలోని భాగంగా ఉండి నిధి దొరుకుతుందని నమ్మకంగా ఉండేది. ఒక గొర్రెల కాపరికి అసాధ్యమనుకున్న విషయాలను ప్రయత్నించి చూసే ధైర్యంతో నిధి కోసం నిజంగా వెతుకుతూ ఉన్నప్పుడు దారి వెంట ఎన్నో విషయాలను తెలుసుకున్నాను. దాంతో అతడి హృదయం ఆ మధ్యాహ్నమంతా ప్రశాంతంగా ఉండిపోయింది. ఆ రోజు రాత్రి యువకుడు గాఢ నిద్రపోయాడు. అతడు నిద్రలేచిన తర్వాత విశ్వాత్మ నుండి ప్రకటితమైన విషయాలను అతని హృదయం చెప్పసాగింది. సంతోషంగా ఉన్న వారందరిలో దేవుడు ఉన్నాడని అది చెప్పింది. పర్సవేది చెప్పినట్లుగా సంతోషాన్ని ఎడారిలోని ఒక ఇసుక రేణువు నుంచి కూడా పొందవచ్చు. ఎందుకంటే ఇసుక రేణువు కూడా సృష్టిలో ఒక భాగం. దానిని సృష్టించడానికి విశ్వం కొన్ని లక్షల సంవత్సరాలు తీసుకుంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి వారి కోసం ఎదురుచూసే నిధి ఉంటుంది అతడి హృదయం చెప్పింది. వాళ్ళు నిధిని అన్వేషించడం మానుకున్న కారణంగా మానవ హృదయాలమైన మేము ఈ నిధి గురించి అంతగా మాట్లాడం. మేం పిల్లలతోనే వీటి గురించి మాట్లాడతాం. ఆ తర్వాత జీవితాన్ని తన దిశలో, కర్మ వైపు పయనించనిస్తాం. చాలా కొద్దిమంది మాత్రమే వారి జీవిత గమ్యం కోసం, సంతోషానికి వారి ముందు వేసి ఉన్న దారిని అనుసరిస్తారు. చాలామంది ప్రపంచాన్ని భయం గొలిపే దానిగా చూస్తారు. వాళ్ళు అలా భావించడం వల్ల ప్రపంచం నిజంగానే భయం గొలిపేదిగా ఉంటుంది. కాబట్టి మానవ హృదయాలమైన మేము మెల్లగా మాట్లాడడం మొదలు పెడతాం. మాట్లాడడం ఎప్పుడూ ఆపం గాని మా మాటలను వాళ్ళు వినిపించుకోరని ఆశిస్తూ ఉంటాం. తమ హృదయాలను అనుసరించడం లేదని మానవులు బాధపడటం మాకిష్టం ఉండదు. తమ కలలను వెతుక్కుంటూ వెళ్ళమని మానవులకు వాళ్ళ హృదయాలు ఎందుకు చెబుతూ ఉండవు? పరుసవేదిని యువకుడు అడిగాడు. ఇది అన్నిటికంటే హృదయానికి బాధాకరంగా ఉంటుంది. బాధపడడం హృదయాలకు ఇష్టం ఉండదు. ఆ క్షణం నుంచి యువకుడికి తన హృదయం అర్థమయ్యింది. తనతో మాట్లాడడం ఎన్నటికీ ఆపేయవద్దని దానికి చెప్పాడు. నేను ఎప్పుడైనా నా కలలకు దూరంగా వెళ్ళిపోతే హెచ్చరిక గంటలను మోగించమని హృదయాన్ని అడిగాడు. ఆ గంటలు వినగానే దాని సందేశాన్ని పాటిస్తానని ప్రమాణం చేశాడు. ఆ రోజు రాత్రి ఇదంతా అతడు పరుసవేదికి చెప్పాడు. యువకుడి హృదయం విశ్వాత్మని చేరుకుందని అతడికి అర్థమయ్యింది. మరి ఇప్పుడు నేనేమి చెయ్యాలి? యువకుడు అడిగాడు. పిరమిడ్ల దిశగా సాగిపోతూ ఉండు, పరుసవేది చెప్పాడు. శకునాలను గమనిస్తూ ఉండు. నిధి ఎక్కడ ఉందో చూపించగల సామర్థ్యం నీ హృదయానికి ఇంకా ఉంది. నేను తెలుసుకోవాల్సిన ఒక్క విషయం ఇదేనా? కాదు, పరుసవేది బదులిచ్చాడు. నువ్వు ఇంకా తెలుసుకోవాల్సింది ఇది. ఒక కల నిజం అయ్యే ముందు దారిలో నేర్చుకున్న వాటినన్నిటినీ విశ్వాత్మ పరీక్షిస్తుంది. అలా చేయటానికి అది చెడ్డదేమీ కాదు. మనం కలను సాకారం చేసుకోవటంతో పాటు ఆ యాత్రలో నేర్చుకున్న వాటన్నిటి మీద మనం పట్టు సాధించటానికి అది అలా చేస్తుంది. సాధారణంగా ఆ పరిస్థితుల్లో చాలామంది తమ అన్వేషణను వదులుకుంటారు. ఎడారి భాషలో దీనిని క్షితిజరేఖపై ఖర్జూర చెట్లు కనిపించే సమయానికి దప్పికతో చనిపోవటం అని అంటాం. ప్రతి అన్వేషణ ఆరంభకుల అదృష్టంతో మొదలవుతుంది. ప్రతి అన్వేషణ అతడిని తీవ్ర పరీక్షకు గురి చేయటంతో ముగుస్తుంది. తమ ప్రాంతంలోని ఏనాటిదో ఒక సామెత యువకుడికి గుర్తుకు వచ్చింది. రేయిలో అత్యంత చీకటి అలుముకునే ఘడియ సరిగ్గా ఉషోదయానికి ముందు వస్తుంది. మరుసటి రోజు స్పష్టమైన ప్రమాద సంకేతాలు మొదటిసారి కనిపించాయి. సాయుధులైన ముగ్గురు ఎడారి జాతి ప్రజలు వారి వద్దకు వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. నా డేగతో వేటాడుతున్నాను, పరుసవేది బదులిచ్చాడు.
మీ దగ్గర ఆయుధాలు ఉన్నాయేమో వెదకాలి వాళ్ళల్లో ఒకడు అన్నాడు. పరుసవేది మెల్లిగా ఒక గుర్రం మీద నుంచి కిందకు దిగాడు. యువకుడు కూడా కిందకు దిగాడు. యువకుడిని వెదకగా సంచిలో డబ్బు కనబడటంతో డబ్బులు ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడిగారు. పిరమిడ్లకు చేరుకోవడానికి కావాలి యువకుడు చెప్పాడు. పరుసవేదిని వెదుకుతున్న వ్యక్తికి అతడి వస్తువుల్లో ఒక ద్రవం ఉన్న చిన్న సీసా, కోడిగుడ్డు కంటే కొంచెం పెద్దగా ఉన్న పసుపు గిన్నె, గాజుగుడ్డు కనిపించాయి. ఇవేమిటి? అతడు ప్రశ్నించాడు. ఇవి తాత్వికుని రాయి జీవామృతం. ఇది పరుసవేదుల నిపుణుల పని. జీవామృతాన్ని తాగిన వారెవ్వరూ మళ్ళీ ఎన్నడూ జబ్బుపడరు. ఈ రాయిలోని ఒక పిసరుతో ఏ లోహాన్ని అయినా బంగారంగా మార్చగలం. అతడిని చూసి అరబ్బులు నవ్వసాగారు. వారి నవ్వులో పరుసవేది కూడా శృతి కలిపాడు. అతడి సమాధానం వారికి వినోదాన్ని కలిగించింది. యువకుడిని, పరుసవేదిని వారి సామానులతో ముందుకు సాగనిచ్చారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యువకుడు నీకేమైనా పిచ్చి పట్టిందా? అలా ఎందుకు ప్రవర్తించావు? అంటూ పరుసవేదిని ప్రశ్నించాడు. జీవితంలోని అతి చిన్న పాఠాన్ని నీకు విశదపరచాలని అలా చేశాను పరుసవేది బదులిచ్చాడు. నీలో అనంతమైన నిధులు ఉండి ఆ విషయాన్ని ఇతరులకు చెబుదామని అనుకున్నప్పుడు నిన్ను ఎవ్వరూ నమ్మరు. వాళ్ళు ఎడారిలో ప్రయాణాన్ని కొనసాగించారు. రోజులు గడుస్తున్న కొద్దీ యువకుడి హృదయం మౌనం దాలుస్తోంది. గతాన్ని గానీ, భవిష్యత్తును గానీ తెలుసుకోవాలన్న కోరిక దానికి ఇప్పుడు లేదు. ఎడారిని పరిశీలిస్తూ, విశ్వాత్మను యువకుడితో పాటు ఆస్వాదిస్తూ అది సంతృప్తిగా ఉంది. యువకుడు, అతడి హృదయము మంచి మిత్రులయ్యారు. ఇకపై ఒకరినొకరు వంచించుకోవడం వారి వల్ల కాదు. ఎడారిలో మౌనంగా ఉండే రోజులు అలసటకు గురిచేయడంతో యువకునికి బలాన్ని ఇవ్వటానికి, అతడిలో ఉత్సాహాన్ని నింపటానికి మాత్రమే అతని హృదయం అతనితో మాట్లాడుతోంది. యువకునిలోని బలమైన గుణాలు ఏమిటో అతనికి హృదయం తెలియచెప్పింది. తన గొర్రెలను అమ్మేసి తన జీవిత గమ్యాన్ని సాధించడం కోసం చేసిన సాహసం, గాజు వస్తువుల దుకాణంలో పనిచేస్తున్నప్పుడు అతడు చూపిన ఉత్సాహం, యువకుడికి తెలియని మరికొన్ని విషయాలను కూడా అతడి హృదయం చెప్పింది. యువకుడు గ్రహించలేకపోయిన ప్రమాదాల గురించి అతడికి చెప్పింది. ఒకసారి తన తండ్రి వద్ద నుంచి యువకుడు తుపాకీ తీసుకున్నప్పుడు అతడు తనని తాను గాయపరుచుకుంటాడేమోనని దానిని దాచిపెట్టాలని చెప్పింది. తర్వాత మైదానంలో ఉన్నప్పుడు ఒకరోజు యువకుడికి వాంతులయ్యి జబ్బుపడిన సంఘటనను గుర్తు చేసింది. ఆ తర్వాత యువకుడు గాఢ నిద్రలోకి జారుకున్నాడు. యువకుడిని చంపి అతడి గొర్రెలను దొంగిలిద్దామన్న ఆలోచనతో ఇద్దరు దొంగలు కొంచెం దూరంలో మాటేసి ఉన్నారు. యువకుడు ఎంతకీ ఆ చోటుకి రాకపోవడంతో అతడు వేరే దారి తీసుకుని ఉంటాడనుకుని.
దొంగలు వెళ్ళిపోయారు. ఒకరి హృదయం ఎల్లప్పుడూ వారికి సహాయపడుతుందా? పరుసవేదిని యువకుడు అడిగాడు. తమ జీవిత గమ్యాలను సాధించే ప్రయత్నంలో ఉన్నవారి హృదయాలు ఇలా చేస్తాయి. చిన్న పిల్లలకి, తాగుబోతులకి, వృద్ధులకి కూడా సహాయం చేస్తాయి. దీని అర్థం నేను ఎన్నటికీ ప్రమాదంలో చిక్కుకోననేనా? దీని అర్థం హృదయం తాను చెయ్యవలసింది చేస్తుందని మాత్రమే పరుసవేది చెప్పాడు. ఒక మధ్యాహ్నం ఒకానొక ఎడారి జాతి శిబిరం ముందు నుంచి వెళ్తున్నారు. శిబిరం నలుమూలలా తెల్లని బట్టలు వేసుకుని సాయుధులైన అరబ్బులున్నారు. అక్కడి వాళ్ళు హుక్కా పీలుస్తూ యుద్ధానికి సంబంధించిన కథలు చెప్పుకుంటున్నారు. ఆ ఇద్దరు యాత్రికులను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. శిబిరం దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రమాదమేమీ లేదు అన్నాడు యువకుడు. నీ హృదయంపై నమ్మకం ఉంచు. కాని ఎడారిలో ఉన్నావని ఎప్పుడూ మర్చిపోవద్దు. మనుషులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగినప్పుడు యుద్ధ కేకలు విశ్వాత్మకు వినపడతాయి. సూర్యుడి కింద జరిగే ప్రతి ఒక్కదాని పరిణామాలను ఏ ఒక్కరూ తప్పించుకోలేరు. పరుసవేది మాటలు తీవ్రంగా అనిపించాయి. అన్ని విషయాలు ఒకటే అని యువకుడు అనుకున్నాడు. పరుసవేది చెప్పింది నిజమని నిరూపించటానికన్నట్లు వారి వెనుక నుంచి ఇద్దరు ఆశ్వికులు వచ్చారు. మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి లేదు వారిలో ఒకడు అన్నాడు. ఎడారి ప్రజల మధ్య యుద్ధం జరుగుతున్న ప్రాంతంలో మీరు ఉన్నారు. ఆశ్వికుని కళ్ళలోకి సూటిగా చూస్తూ మేమెంతో దూరం వెళ్ళటం లేదు అన్నాడు పరుసవేది. వచ్చిన వాళ్ళిద్దరూ కాసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. తర్వాత పరుసవేది యువకుడు ముందుకు వెళ్ళడానికి అనుమతించారు. జరిగిందంతా యువకుడు మంత్రముగ్ధుడిలా చూస్తుండిపోయాడు. నీ చూపులతో ఆశ్వికులపై ఆధిపత్యం సాధించావు యువకుడు అన్నాడు. నీ ఆత్మబలాన్ని నీ కళ్ళు తెలియజేస్తాయి పరుసవేది బదులిచ్చాడు. అది నిజమేననుకున్నాడు యువకుడు. వాళ్ళు దాటి వచ్చిన శిబిరం దగ్గర సాయుధులలో ఒకడు వాళ్ళిద్దరి వైపు తెరిపారా చూస్తుండడం అతడు గమనించాడు. అతడు చాలా దూరంగా ఉండడంతో అతడి ముఖం కూడా సరిగా కనబడడం లేదు. కానీ అతడు తమ వైపే చూస్తున్నాడన్నది యువకుడికి నిర్ధారణ అయ్యింది. చివరికి క్షితిజాన్నంతా పరుచుకున్న కొండల శ్రేణిని దాటిన తరువాత పిరమిడ్లకు మరో రెండు రోజుల దూరంలో ఉన్నామని పరుసవేది చెప్పాడు. మన దారులు త్వరలో వేరు కాబోతుంటే నాకు పరుసవేదం నేర్పించు అని యువకుడు అడిగాడు. పరుసవేదం గురించి నీకు ఈపాటికే తెలుసు. అది విశ్వాత్మను చేరుకోవడం, నీకోసం ఉద్దేశించిన నిధిని కనుక్కోవడం. అది కాదు నేను అనేది. సీసాన్ని బంగారంగా మార్చడం గురించి అడుగుతున్నాను. ఎడారి మాదిరి పరుసవేది నిశ్శబ్దంగా మారిపోయాడు. భోజనం చేయటానికి కూర్చున్న తర్వాతగాని యువకుడికి బదులివ్వలేదు. ప్రపంచంలో ప్రతి ఒక్కటీ పరిణామం చెందినదే అతడు చెప్పాడు. అన్నిటికంటే బాగా పరిణామం చెందిన లోహంగా విజ్ఞులు బంగారాన్ని పరిగణిస్తారు. ఎందుకలా పరిగణిస్తారని నన్ను అడగవద్దు.
ఎందుకో నాకు తెలియదు. సాంప్రదాయం ఎప్పుడూ సరైనదని మాత్రమే నాకు తెలుసు. విజ్ఞుల మాటలను మనుషులు ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. దాంతో పరిణామానికి సంకేతంగా చూడవలసిన బంగారం సంఘర్షణలకు కారణమయ్యింది. ఒకటే ఎన్నో భాషలు మాట్లాడుతుంది యువకుడు చెప్పసాగాడు. ఒక సమయంలో నాకు ఒంటె మూలుగు మూలుగు కన్నా వేరేమీ కాదు. ఆ తర్వాత అది ప్రమాదానికి సూచిక అయ్యింది. చివరికి మళ్ళీ అది మామూలుగా మారింది. అంతటితో యువకుడు ఆగిపోయాడు. ఇవన్నీ పరుసవేదికి ఈ పాటికి తెలిసే ఉంటాయి. నిజమైన పరుసవేదులు నాకు తెలుసు పరుసవేది కొనసాగించాడు. వాళ్ళు ప్రయోగశాలల్లో తమని తాము బంధించుకుని బంగారంలా పరిణామం చెందటానికి ప్రయత్నించారు. ఏదైనా ఒకటి పరిణామం చెందుతున్న క్రమంలో దాని చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా పరిణామం చెందుతుందన్న విషయం అర్థం చేసుకోవటంతో వాళ్ళు తాత్వికుని రాయి కనుగొన్నారు. ఇంకొందరు ఆ రాయిని ప్రమాదవశాత్తు కనుగొన్నారు. వాళ్ళు ఆ పాటికే బహుమతి గ్రహీతలు. ఇటువంటి వారి ఆత్మలు మిగిలిన వారి ఆత్మల కంటే ఇలాంటి విషయాల పట్ల సంసిద్ధంగా ఉంటాయి. అయినా వాళ్ళు వాటిని పరిగణనలోకి తీసుకోరు. అటువంటి వాళ్ళు చాలా అరుదు. మరికొంతమంది ఉన్నారు. వాళ్ళ ఆసక్తి అంతా బంగారం మీదే. వాళ్ళకా రహస్యం ఎప్పటికీ చిక్కదు. సీసం, రాగి, ఇనుములకు తమదైన జీవిత గమ్యం ఉంటుందని, వాటిని అవి సాధించాలని వాళ్ళు మర్చిపోతారు. మిగిలిన వాటి జీవిత గమ్యాలకు అడ్డుపడే వాళ్ళు తమ జీవిత గమ్యాన్ని ఎన్నటికీ కనుగొనలేరు. శపిస్తున్నట్లు పరుసవేది మాటలు ప్రతిధ్వనించాయి. అతడు నేలమీద ఉన్న నత్తగుల్లలను వంగి చేతిలోకి తీసుకున్నాడు. ఈ ఎడారి ఒకప్పుడు సముద్రం అతడు అన్నాడు. నేను ఈ విషయాన్ని గమనించాను యువకుడు బదులిచ్చాడు. నత్తగుల్లని చెవి దగ్గర పెట్టుకోమని యువకుడికి పరుసవేది చెప్పాడు. బాల్యంలో అతడు ఆ పని చాలాసార్లు చేశాడు. అలా చేస్తే సముద్రపు హోరు వినపడేది. అది తన జీవిత గమ్యం కాబట్టి సముద్రం ఈ గుల్లలో ఇంకా జీవిస్తూనే ఉంది. ఎడారి మళ్ళీ నీళ్లతో ముంచెత్తబడేదాకా అది అలా జీవిస్తూనే ఉంటుంది. వాళ్ళు తమ గుర్రాలనెక్కి ఈజిప్టులోని పిరమిడ్ల వైపు పయనమైపోయారు. సూర్యుడు అస్తమిస్తూ ఉండగా యువకుడి హృదయం ప్రమాదాన్ని సూచించసాగింది. వాళ్ళ చుట్టూ పెద్ద పెద్ద ఇసుక తిన్నెలున్నాయి. పరుసవేదికి ఏమైనా తెలిసిందేమోనని యువకుడు అతడి వైపు చూశాడు. కాని అతడి ముఖం ప్రమాదాన్ని పసిగట్టినట్లుగా లేదు. ఐదు నిమిషాల తరువాత తమ కోసం ఎదురుకాపు వేసిన ఇద్దరు ఆశ్వికులు కనిపించారు. పరుసవేదితో యువకుడు ఏదో అనబోయేంతలో ఇద్దరు ఆశ్వికులు కాస్త పదిమంది అయ్యారు. అంతలోనే పదిమంది వంద మంది అయ్యారు. ఆ తర్వాత వాళ్ళు ఇసుక తిన్నెలంతటా ఉన్నారు. ఈ జాతి వాళ్ళు నీలం రంగు దుస్తులు ధరించి ఉన్నారు.
తలపాగా చుట్టూ గుండ్రని బద్ద ఉంది. వాళ్ళ ముఖాలు నీలిరంగు ముసుగుతో కప్పి ఉండి ఒక్క కళ్ళు మాత్రమే కనబడుతున్నాయి. అంత దూరం నుంచి వాళ్ళు వాళ్ళ కళ్ళు వారి ఆత్మల బలాన్ని సూచిస్తున్నాయి. వారి కళ్ళు మృత్యువుని తలపిస్తున్నాయి. సమీపంలోని సైనిక శిబిరం వద్దకు వాళ్ళిద్దరినీ తీసుకువెళ్లారు. జాతి ప్రముఖుడు తన సిబ్బందితో సమావేశంలో ఉన్న గుడారంలోకి ఒక సైనికుడు యువకుడిని, పరుసవేదిని తోశాడు. వీళ్ళు గూఢచారులు వాళ్ళల్లో ఒకడన్నాడు. మేం కేవలం ప్రయాణికులం పరుసవేది బదులిచ్చాడు. మూడు రోజుల క్రితం మీరు శత్రు శిబిరం దగ్గర కనబడ్డారు. అక్కడ సైనికుల్లో ఒకరితో మీరు మాట్లాడుతూ ఉన్నారు. నక్షత్రాలు తెలిసి ఎడారిలో సంచరించే మనిషిని నేను పరుసవేది చెప్పాడు. సైనికుల గురించి కానీ, వాళ్ళ కదలికల గురించి కానీ నాకు ఎటువంటి సమాచారమూ లేదు. ఈ నా మిత్రుడికి నేను మార్గదర్శకుడిగా ఉన్నానంతే. నీ మిత్రుడు ఎవరు? ప్రముఖుడు అడిగాడు. అతడు పరుసవేది పరుసవేది బదులిచ్చాడు. అతడు ప్రకృతి శక్తులను అర్థం చేసుకోగలడు. తన అసాధారణ శక్తులను మీ ముందు ప్రదర్శించాలని అనుకుంటున్నాడు. అదంతా యువకుడు నిశ్శబ్దంగానూ, భయం భయంగానూ వింటూ ఉన్నాడు. పరదేశీయులు ఇక్కడ ఏం చేస్తున్నారు? వాళ్ళల్లో ఇంకొకడు అడిగాడు. మీ జాతికి ఇవ్వటానికి ఇతడు డబ్బులు తెచ్చాడు యువకుడు ఏమీ మాట్లాడకముందే పరుసవేది చెప్పాడు. తర్వాత యువకుడి దగ్గర సంచి తీసుకుని ప్రముఖుడికి బంగారు నాణాలను పరుసవేది ఇచ్చాడు. ఏమీ మాట్లాడకుండా అరబ్బు వాటిని స్వీకరించాడు. ఈ డబ్బుతో చాలా ఆయుధాలు కొనుక్కోవచ్చు. పరుసవేది అంటే ఎవరు? చివరికి అతడు అడిగాడు. ప్రకృతిని, ప్రపంచాన్ని అర్థం చేసుకునే మనిషి అతడు. కావాలనుకుంటే అతడు ఈ శిబిరాన్ని కేవలం గాలికి ఉన్న శక్తితో నేలమట్టం చేయగలడు. వాళ్ళు నవ్వారు. యుద్ధ పరిణామాలకు వాళ్ళు అలవాటు పడ్డారు. గాలి వాళ్ళని గట్టి దెబ్బ కొట్టలేదని వాళ్ళకి తెలుసు. కానీ ప్రతి ఒక్కరి గుండె కొంచెం వేగంగా కొట్టుకుంది. వాళ్ళు ఎడారి మనుషులు. మంత్రగాళ్ళంటే వాళ్ళకి భయముంది. దానిని ప్రదర్శిస్తే చూడాలని ఉంది ప్రముఖుడు అన్నాడు. అతడికి మూడు రోజుల సమయం కావాలి పరుసవేది బదులిచ్చాడు. తన శక్తులను ప్రదర్శించడానికి అతడు గాలిలా మారతాడు. అతడు గనుక అలా చెయ్యలేకపోతే మీ జాతి గౌరవార్థం మేము మా ప్రాణాలను వినమ్రంగా సమర్పించుకుంటాం. నాకు చెందిన దాన్ని నువ్వు ఇచ్చేదేమిటి? ప్రముఖుడు పొగరుగా అన్నాడు. అయితే వారికి మూడు రోజుల గడువు ఇచ్చారు. యువకుడు భయంతో వణికి పోతున్నాడు. గుడారం బయటికి వెళ్ళడానికి పరుసవేది అతడికి సహాయపడ్డాడు. నువ్వు భయపడుతున్న సంగతి వాళ్ళకి తెలియనివ్వవద్దు పరుసవేది అన్నాడు. వాళ్ళు ధైర్యవంతులు. పిరికి వాళ్ళను వాళ్ళు ద్వేషిస్తారు. కానీ యువకుడు ఏమీ మాట్లాడలేకపోయాడు. శిబిర కేంద్రాన్ని దాటిన తరువాత గాని అతడికి నోటమాట రాలేదు. వాళ్ళని ఖైదు చెయ్యాల్సిన పనిలేదు. వారి గుర్రాలను తీసేసుకున్నారంతే.
తన అనేక భాషలను తిరిగి విశ్వం ప్రదర్శించింది. కొన్ని క్షణాల క్రితం వరకు ఎడారి అనంతంగానూ, స్వేచ్ఛగానూ అనిపించింది. ఇప్పుడు అది చొచ్చుకుపోలేని గోడ మాదిరి ఉంది. నా దగ్గర ఉన్నదంతా వాళ్ళకి ఇచ్చేశావు యువకుడు అన్నాడు. నా జీవితమంతా సంపాదించింది ఇచ్చేశావు. నువ్వు చనిపోబోతుంటే అదంతా నీ దగ్గర ఉండి ఏం ప్రయోజనం? పరుసవేది బదులిచ్చాడు. నీ డబ్బు మనకు మూడు రోజుల గడువు ఇచ్చింది. అన్నిసార్లు డబ్బు మనిషి ప్రాణాలను కాపాడలేదు. జ్ఞానపూరిత మాటలు వినే పరిస్థితిలో యువకుడు లేడు. అతడు ఎంతగానో భయపడిపోయాడు. తాను గాలిలా ఎలా మారగలుగుతాడో అతడికి అంతుపట్టడం లేదు. తాను పరుసవేది కాదు. ఒక సైనికుడికి తేనీరు కావాలని అడిగి పరుసవేది దానిని యువకుడి మణికట్ల మీద పోశాడు. యువకుడి దేహంలో ఒక తరంగం వ్యాపించి ఊరట పొందింది. అతడికి అర్థం కాని ఏవో పదాలను పరుసవేది ఉచ్చరించాడు. నీ భయాలకు దాసోహం కావద్దు వింతైన ప్రశాంత స్వరంతో పరుసవేది చెప్పాడు. భయానికి గురయ్యావంటే నువ్వు నీ హృదయంతో మాట్లాడలేవు. నేను గాలిలాగా ఎలా మారాలో నాకు ఏమాత్రం తెలియదు. ఒక వ్యక్తి తన జీవిత గమ్యాన్ని సాధించాలంటే అతడు నేర్చుకోవాల్సిందల్లా నేర్చుకుంటాడు. కలను సాకారం చేసుకోవటానికి అసాధ్యం చేసేది ఒక్కటే, అది విఫలమవుతామేమోనన్న భయం. నేను వైఫల్యం గురించి భయపడటం లేదు. కానీ నేను గాలిలా ఎలా మారాలో నాకు తెలియదే. నీ జీవితం దాని మీద ఆధారపడి ఉంది కాబట్టి అది నువ్వు నేర్చుకోవాలి. నేను చెయ్యలేకపోతే నీ జీవిత గమ్యాన్ని సాధించుకునే ప్రయత్నంలో నువ్వు చనిపోతావు. తమ జీవిత గమ్యం ఏమిటో తెలియకుండానే చనిపోయే లక్షలాది ప్రజల కంటే అది ఎంతో నయం. కానీ చింతించకు పరుసవేది కొనసాగించాడు. సాధారణంగా ప్రాణభయం మనుషులను తమ జీవితం పట్ల మరింత ఎరుక కలిగేలా చేస్తుంది. మొదటి రోజు గడిచిపోయింది. సమీపంలోనే ఒక తీవ్ర యుద్ధం జరిగింది. గాయపడిన వారిని శిబిరానికి తీసుకొచ్చారు. చనిపోయిన వారి స్థానాన్ని కొత్తవారు తీసుకున్నారు. ఎప్పటి మాదిరిగానే రోజు గడిచింది. మరణం వల్ల ఏదీ మారదు యువకుడు అనుకున్నాడు. నువ్వు తర్వాత చనిపోయి ఉండవచ్చు ఒక సైనికుడు తన సహచరుడి శవంతో అంటున్నాడు. శాంతిని ప్రకటించిన తర్వాత నువ్వు చనిపోయి ఉండవచ్చు. అయితే ఎప్పుడో ఒకసారి చనిపోవాల్సిందే. సాయంత్రం అవుతుండగా తన డేగను తీసుకుని ఎడారిలోకి వెళ్ళిన పరుసవేదిని వెతుక్కుంటూ యువకుడు వెళ్ళాడు. గాలిలా ఎలా మారాలో నాకు ఇప్పటికీ ఏం పాలుపోవటం లేదు యువకుడు మళ్ళీ చెప్పాడు. దేవుడిని సాక్షాత్కరింపజేసేది ఈ ప్రపంచం ఒక్కటే అని నీకు చెప్పిన విషయాన్ని గుర్తుకు తెచ్చుకో. భౌతిక ప్రపంచానికి ఆధ్యాత్మిక పరిపూర్ణత తెచ్చే పనిని పరుసవేది చేస్తాడు. నువ్వేం చేస్తున్నావు? నా డేగకు ఆహారం పెడుతున్నాను. నేను గాలిలా మారలేకపోతే మనం చనిపోతాం యువకుడు అన్నాడు. ఇంకా దానికి మేత పెట్టి ప్రయోజనమేమిటి? చనిపోయేటట్లయితే నువ్వే చనిపోతావు పరుసవేది అన్నాడు. గాలిలా మారడం నాకు తెలుసు.
రెండవ రోజు శిబిరం దగ్గర ఉన్న కొండమీదకి యువకుడు ఎక్కాడు. పహారా కాస్తున్న వాళ్ళు అతడిని వెళ్ళనిచ్చారు. గాలిలా మారగల మాంత్రికుడి గురించి వాళ్ళు విని ఉన్నారు కాబట్టి అతడి జోలికి ఎవరూ వెళ్ళదలుచుకోలేదు. ఏది ఏమైనా ఇక్కడి నుంచి తప్పించుకోవడం అసాధ్యం. రెండవ రోజు మధ్యాహ్నమంతా అతడు ఎడారికేసి చూస్తూ తన హృదయాన్ని ఆలకిస్తూ గడిపాడు. తన భయాన్ని ఎడారి గుర్తించిందని యువకుడికి తెలుసు. వాళ్ళిద్దరూ ఒకే భాష మాట్లాడుతున్నారు. మూడవ రోజు ప్రముఖుడు తన అధికారులతో సమావేశం అయ్యాడు. పరుసవేదిని అక్కడికి పిలిపించి, యువకుడు గాలిలాగా మారటాన్ని చూద్దాం పద అన్నాడు. అలాగే అన్నాడు పరుసవేది. అంతకు ముందు రోజు ఎక్కిన కొండమీదకు యువకుడు వాళ్ళని తీసుకెళ్ళాడు. అందరినీ కూర్చోమన్నాడు. దీనికి కొంత సమయం పడుతుంది యువకుడు చెప్పాడు. మాకేమీ తొందరలేదు ప్రముఖుడు బదులిచ్చాడు. మేం ఎడారి మనుషులం. యువకుడు క్షితిజం వైపు చూశాడు. దూరంగా కొండలున్నాయి. అక్కడ ఇసుక తిన్నెలు, గుట్టలు, బతకడం అసాధ్యమనిపించే చోట్ల బతికి తీరుతామనే చెట్లు ఉన్నాయి. అతడు ఎన్నో నెలల నుంచి తిరుగుతున్న ఎడారి ఉంది. అయినప్పటికీ అందులో అతడికి తెలిసింది ఇసుమంతే. ఆ కొంతలోనే అతడికి ఆంగ్లేయుడు, బిడారులు, ఎడారి జాతుల యుద్ధాలు, యాభై వేల ఖర్జూర చెట్లు, మూడు వందల బావులతో ఒక ఒయాసిస్సు పరిచయమయ్యాయి. ఈరోజు నీకిక్కడ ఏం కావాలి? ఎడారి అతడిని ప్రశ్నించింది. నన్ను చూస్తూ నిన్న గడిపిన సమయం సరిపోలేదా? నేను ప్రేమించిన వ్యక్తిని నువ్వు ఎక్కడో దాచి ఉంచావు యువకుడు అన్నాడు. నీ ఇసుకను చూస్తుంటే ఆమెను కూడా చూసిన అనుభూతి కలుగుతుంది. నేను ఆమె దగ్గరకు తిరిగి వెళ్ళాలి. నేను గాలిలా మారడానికి నీ సహాయం కావాలి. ప్రేమ అంటే ఏమిటి? ఎడారి అడిగింది. ప్రేమ అనేది నీ ఇసుక మీద డేగ విహారం. డేగ ఎప్పుడూ ఆహారంతో తిరిగి వస్తుంది కాబట్టి నువ్వు దానికి పచ్చని పొలాలతో సమానం. దానికి నీ రాళ్ళు, నీ ఇసుక తిన్నెలు, నీ గుట్టలు అన్నీ తెలుసు. నువ్వు దాని పట్ల ఉదారంగా ఉంటావు. డేగ ముక్కుతో కరుచుకుని తీసుకుపోయేది నాలో భాగాన్ని, నన్నే ఎడారి అంది. దాని ఆహారాన్ని నా దగ్గర ఉన్న కొద్దిపాటి నీటితో సంవత్సరాల పాటు సాకుతాను. తర్వాత దాని ఆహారం ఎక్కడుందో చూపిస్తాను. దాని ఆహారం నాలో మనుగడ సాగిస్తోందన్న తెలివిడితో సంతోషంగా నేను ఉన్న సమయంలో ఒకరోజు డేగ వచ్చి రివ్వున వాలి నేను సృష్టించిన ఆహారాన్ని తీసుకుపోతుంది. నువ్వు ఆ ఆహారాన్ని సృష్టించింది కూడా అందుకే యువకుడు బదులిచ్చాడు. అది డేగకు పోషణ అవుతుంది. డేగ మనిషికి పోషణను అందిస్తుంది. చివరికి మనిషి నీ ఇసుకను సారవంతం చేస్తాడు. అక్కడ మళ్ళీ డేగ ఆహారం వర్ధిల్లుతుంది. ప్రపంచం ఈ విధంగానే కొనసాగుతుంది. అయితే ప్రేమ అంటే ఇదేనా? అవును, ప్రేమ అంటే ఇదే. ఎడారి జీవులు డేగగా, డేగ మనిషిలాగా, మనిషి ఎడారిగా మారేలా అదే చేస్తుంది. సీసాన్ని బంగారంగాను, బంగారాన్ని మట్టిగా కూడా అదే చేస్తుంది. నువ్వు చెబుతున్నదేమిటో నాకు అర్థం కావటం లేదు ఎడారి అన్నది.
ఎక్కడో నీ ఇసుకల్లో ఒక మహిళ నా కోసం వేచి ఉందన్న సంగతి నీకు అర్థమవుతోంది కదా. అందుకోసమే నేను గాలిలా మారాలి. కొంతసేపటి వరకు ఎడారి ఏమీ మాట్లాడలేదు. గాలి వీచడానికి నా ఇసుక రేణువులను నీకు ఇస్తాను. కానీ నేను ఒక్కదానినే ఏమీ చెయ్యలేను. నువ్వు గాలిని కూడా సహాయం అడగాలి, ఎడారి చెప్పింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.